ఆ బూసుకొండ దగ్గరలో కొండ జారిందంట, చూడ్డానికి వెళ్తున్నాం. landslide నాకు బాలరెడ్డి తీసుకెళ్తున్నాడు. బాలరెడ్డి బాబు ఒకసారి ఎలా తిరిగమ్మా, హాయ్ అను.
అంటాడు.
పదా, నాతో పాటు ఇగో వస్తున్నారు నలుగురు. గొడుగులు అడ్డు తీయండి.
అదే తీసాను సార్.
నవలారా ఓడి అమ్మ ఎక్కడ వరకు వచ్చేసింది, దగ్గరికి వెళ్తున్నాం.
ఓ, ఆ ఇంట్లో జస్ట్ మరొక పది నిమిషాలు వర్షం పడింది.
ఇంకో కొంచెం పడితే ఇంకా ఇంట్లోకే.
అదే అక్కడ కనిపించింది.
ఏ టైంలో వచ్చింది? ఆరు గంటలకా? అమ్మడి అమ్మ, ఉదయం ఆరు గంటలకు వచ్చి
రాత్రి వర్షం ఉదయం వచ్చిందా? చేసి చేసి
అప్పుడు ఒక్కసారిగా జారిపోయిందా? సౌండ్ వచ్చిందా?
ఈ తోట ఏమైనా ఇబ్బంది? టేక్ ఇది కొట్టేశారు కదా జీడి తోట.
అమ్మడి అమ్మ, బోరు బండి సౌండ్ వచ్చినట్టు వచ్చిందా? ఎంత మన జారిపోయింది మట్టి అంతా కదా.
ఆల్రెడీ మీ తిరిగే ఇబ్బంది లేదా జీడి చెట్లకి?
మన అది అది ఇంపార్టెంట్. అస్సలు వెళ్తున్నాం దగ్గరికి.
భలే వస్తుంది.
ఓడి అమ్మ,
మీ సెల్ ఏం అవ్వట్లేదు. డిజిటల్ డిజిటల్ క్యామ్
landslide ప్లేస్కి వెళ్తున్నాం అందరం.
సాహసం చేసి
ఏంటిది మొత్తం ఇదంతా ఒండ్రే, ఆ పక్కన ఉంది, వెళ్దాం దగ్గరికి.
రోడ్డు మొత్తం ఆల్రెడీ ఏంటి ఇది మొత్తం కొట్టేశారు. ఇది దేనికోసం ఏంటి?
ఏదో మొక్కలేయడం కొట్టుకుంటారు
మొత్తం
మరి మొత్తం పోయినట్టే కదా.
జీడి చెట్లు ఉన్నాయి.
చోళ్ళు వేసారంట, ఇగో చోడు మొక్కలు అయ్యనా అవి కదా,
అవి కాదు సార్, చూడు చూడు మొక్కలు అవే.
అవే చోడు మొక్కలు. ఓ ఇదంతా అదే జారిపోయిన మట్టే కదా. వాడి అమ్మ, నువ్వా?
మొత్తం
వాడి అమ్మ, కొండ మీద మట్టి అంతా జారిపోయింది.
వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
పద. ఎక్కడా? ఏ చెట్లు ఏటి ఏటి?
రాయి ఇంటి మీదకి వచ్చేస్తుంది క్లోజ్
మొత్తం దొర్లు దొర్లు వచ్చింది.
ఇలాగ వస్తాం భయంకరంగా చూడండి.
ఓడి అమ్మ ఎలా కొట్టేసిందో కొండ.
జలపాతం అయిపోయింది.
ఇదొక వాటర్ ఫాల్స్ ఏర్పడు. ఓ
కొట్టేస్తుంది కొట్టేస్తుంది మట్టి మళ్ళీ. ఏదో ఆ నాళ్ళు వచ్చి అక్కడ ఆగిపోయి పైకి వెళ్దాం, అది ఇలాగ వెళ్తాం, అది అలాగ వెళ్దాం.
ఇంకా కొడుతుంది కదా.
ఎలాగా
చూసుకో జాగ్రత్త,
మళ్ళీ మనం ఇద్దరు దిగబడిపోతాం, దిగబడిపోతాం ఇక్కడ.
నీదంతా దిగబడిపోద్ది మరి.
చూడండి ఒకసారి అయితే చూడండి ఎంత దారుణంగా దిగబడుతుందా.
ఇందాకొకడు అలాగే కాలెట్టాడు, పోయాడు
ఓడి అమ్మ దిగిపోతుంది అంతానా మట్టి.
పోయాడు. ఇంకా చెప్పు ఒకటి అలాగే వదిలేసి
ఆల్రెడీ దా ఇదంతా లూజు మట్టే. ఎలా
ఈ మట్టికి ఉండదు.
ఎన్ని గంటలు? ఉదయం ఆరు గంటలు జరిగిందా? ఓడి అమ్మ
పగల జరగడం అదృష్టం, మన సౌండ్ రావడం కానీ.
రాత్రిలో అయితే ఇంకా మరి ఇబ్బంది అయిపోయింది.
ఇంకా అలా కొంచెం పైకి వెళ్తున్నాం.
ఆగింది లేకపోతే
మొత్తం ఊరే. ఓడి అమ్మ దీని మీద ఇంకా అడుగు కూడా వేయలేం కదా,
కూడా వేయలే.
అడిగేస్తే కిందకే. బోర్ చేస్తున్నట్టు లోపల నుంచి మట్టి బయటకు వచ్చింది. వచ్చేసాం. అదిదా అన్నా? ఓకే. ఓడి మొత్తం కొట్టేసి
వచ్చిన కిందకు
ఇలా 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 ఇలా
దిగిపోద్దాం. మట్టే ఉంది
ఇలాగా ఇలా కొట్టుకుపోవడం
మొత్తం అలా వచ్చేది. ఇగో ఈ వెదురదే అడ్డిందా? ఇగో వెదురదే అడ్డింది బురద. ఓ అమ్మో ఎంత ఓపెన్ ప్లేస్ అయిపోయింది ఇది అంతానా.
ఇగో రాయి వచ్చి ఎలా ఆగింది.
రాయి ఆగింది అక్కడ. అదే ఈ కాలం మీరు తీసిందేటి?
ఇయ్యా అప్పుడు విఎస్ఎస్
ఉపాధి హామీదా?
అప్పుడు కాదు, ఇది చంద్రబాబు నాయుడు ఏమన్నా అప్పుడు విఎస్ఎస్లు ఉండేవి కదండి
ఆహా మనకు అంత ఐడియా లేదు. చంద్రబాబు నాయుడు టైంలో విఎస్ఎస్ అంట.
ఫస్ట్లో.
ఓడి మరి రాళ్ళు ఎలా వచ్చి ఆగి పెద్ద పెద్ద రాళ్ళే.
అవి తీసుకొని వస్తే ఇల్లు ఏమైనా ఆగుతుందా? ఆగడం ఉన్నది. ఇంకా
అమ్మ బాబు ఓడి అమ్మ.
ఎక్కడ పడితే అక్కడ వాటర్ తేలిపోతుంది.
మొత్తం గుయ్యంతా జారిపోయింది మట్టి. అమ్మడి అమ్మ,
ఇంకెందుకు
ఇంకొద్దులే, ఇంకా అక్కడ ఆపేద్దాం.
మనం ఎవరు వెళ్ళారు, మనం మీరు వెళ్ళారు కదా.
వారు ఎక్కడ సార్ ఎక్కడికి? బాలరెడ్డి వెనక్కి వెళ్ళిపోతున్నారా? ఓడి అమ్మ,
పెద్ద లోయలా తయారైపోయింది సార్.
ఏంటిదంతానా ఇదంతా బురద.
చూడు దిగబడిపోతారు.
దిగ. ఓ ఇంతలా కొట్టేసిందా అమ్మ బాబోయ్. సార్ జాగ్రత్త.
ఏమండి క్యాంప్ చేస్తారు?
ఇప్పుడు అవ్వలేదండి.
అదే అన్నాను,
భయంకరమైన landslide నిజంగానే.
టీవీలో ఎప్పుడో చూసాం కదా. ఓహో కొండ మొత్తం
ఇప్పుడు మొత్తం లూజ్ అయిపోయింది మట్టి.
అలాగ వచ్చింటే బాగుంది. మనం
ఆల్మోస్ట్ ఇంటి మీదకి వచ్చినట్టే అంత అయిపోయిందే.
ఎవరు బాలరెడ్డి వీళ్ళు?
ఓడి ఆల్మోస్ట్ ఇక్కడ వరకు వచ్చిందా. అక్కడి నుంచి
ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది ఇంట్లోకి, అది లేకపోతే వెళ్ళిపోయిందేమో. ఎవరా బాబు,
కొంచెం ఉంటే ఇంక ఇల్లే. ఆల్మోస్ట్ ఇంటి మీదకి వచ్చింది. ఇది ఎండింగ్, మేము ఇందాక వెళ్ళింది స్టార్టింగ్.
ఇలా వెళ్ళిపోవచ్చేమో.
ఇలా ఉంది, ఇంకా చివరగా ఏమి ఉండదు.
వరద ఇలా ఉంటుందని
నిజంగా జలప్రలయం ఇది.
వరదలు చూసాం కానీ ఇంత బీభత్సం
భయంకరంగా కొట్టుకుపోయింది. ఓడి అమ్మ.
నామకరణం చేద్దాం బావ.
చేద్దాం చేద్దాం. ఏటి నీరు చుట్టూ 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 ఇది వలసగడ్డ, sileru దగ్గరలో ఉన్న వలసగడ్డ ఏరు మొత్తం ఊడ్చేసింది. మా వాళ్ళు అందరూ చూడడానికి వచ్చారు ఇక్కడికి.
సాయం చేద్దాం
చూడండి ఎక్కడ చూసినా విధ్వంసమే ఉంది మొత్తం.
సాయం చేద్దామని వచ్చాము, ఎవరు లేరు.
యాక్చువల్లీ మా వాళ్ళు ఇక్కడ స్నానం చేద్దామని వచ్చారు, కానీ స్నానం చేస్తే బట్టల కన్నా ముందు మనుషులు ఎగిరిపోయి ఎగిరిపోతారని చెప్పి స్నానం చేయట్లేదు. కిందకి దిగిపోతుంది అలాగా. సార్ పదండి, ఇక్కడ ఉండకండి, డేంజరస్ ఇది, ఊబిలా దిగిపోద్ది ఇది.
పైన చూస్తే ప్రాబ్లం
మరి దారుణంగా ఉందండి పరిస్థితి.
జాగ్రత్తనా జాగ్రత్తనే,
ఇది ఎంతలా ఉంది కానీ వాటర్
నిజమే వాటర్లో వెళ్తే జాగ్రత్త. తిరుగు ప్రయాణం అయ్యాం. ఎట్రా
రాత్రి రాత్రి కూడా సరిపోయింది, లేకపోతే ఇది ఎంత భయం పగలైతే
మరి
మరి దారుణం. చూస్తే ఎంత భయంగా ఉంది, లైవ్ లో చూస్తే ఇంకా
రాత్రి రాత్రికి అన్నీ ఎండతేట చూసారు.
రాత్రి మొత్తం చుట్టేసింది నిద్ర అలాగే ఉంది చూస్తుంటే. అందుకే ఇది కూడా అర్ధరాత్రే జరిగినాయి.
వన్ అవర్లోకి అన్నీ జరిగిపోతాయి.
బ్రహ్మముహూర్తాల్లో జరిగిపోతాయి అన్నీ.
ఏంటి
బాబు అసలే వంటరోడు, నాన్నగారు
వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు.
ఏం అలా అదే ఎదురు కరకాలు ఉన్నారు, మంచి ఎదురు కర్ర ఇక్కడ కాదు, అక్కడ ఉన్నారు.
భైరవ.
వచ్చేసాం అందరం కూడా మళ్ళీ మా ప్రదేశానికి చక్కగా వెళ్ళిపోతాం. నెక్స్ట్ మీకు landslide landslide చూపిస్తాం, లోకల్ landslide.
নাই, পাওয়ার নাই।
బాగా.
చెప్తే అక్కడ అది బ్లాక్ అవ్వడం వల్లే వచ్చింది, పైకి వచ్చింది వాటర్. లేదంటే ఎంత ఫ్లో ఫ్లో
అవును, అది ఫ్లో పైకి ఎక్కిపోయింది. లేకపోతే మ్యాక్సిమం ఎంతదైనా.
ఎంత స్ట్రాంగ్ ఉంది బ్రిడ్జ్. బ్రిడ్జికి ఏం అవ్వలేదు చూడు.
బాబు సాహస వీరులు
హాయ్.
బాగా కనిపిస్తున్నారయ్యా. కానీ ఇంత డ్యామేజ్ మామూలు డ్యామేజ్ కదా ఇది. ఏ మీరేనా? నాకు తీయరా?
నీకు తీస్తాను. ఎంత పెద్ద చెట్టురా.
కానీ బ్రిడ్జ్ ఏమవలేదు కదా,
బ్రిడ్జ్ ఏమీ కాల,
అలా పైకి ఇలా సరౌండింగ్ వచ్చింది, సర్క్యులేటింగ్ అలా
హాయ్, నేనే.
వెడల్పు అయిపోయింది మొత్తం గడ్డ.
హైట్.